నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నీలి ప్రకాష్ ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభించిన చర్ల మండల సిఐ రాజు వర్మ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కీర్తిశేషులు శ్రీమతి అండ్ శ్రీ ధనుకొండ నరసింహారావు మాస్టర్ అనసూయమ్మల జ్ఞాపకార్థం వారి కుమారుడు ధనుకొండ చిన్నారి ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం 10:45 చర్ల శాంతి భవన్ వద్ద చర్ల మండల సిఐ రాజు వర్మచే చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఎండలు తీవ్రంగా ఉండడంతో దాహార్తులకు ఉపయోగపడే విధంగా గత 8 సంవత్సరాలుగా చలివేంద్రం ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యకార్యమని సిఐ అన్నారు. ఇటువంటి కార్యక్రమం చేపట్టిన చిన్నారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో చర్ల SI Suri, seniors press club అధ్యక్షుడు జవ్వాది మురళీకృష్ణ, నీలి ప్రకాష్, గొట్టిపాటి శ్రీనివాసరావు, కొమ్మవరపు రవి, దొడ్డి సూరిబాబు, తోటపల్లి శ్రీనివాసరావు, రాంబాబు, ఎర్రయ్య పాల్గొన్నారు.
అటు పోతే ఇబ్బంది అవుతుంది కదా, ఇటే ఉండాలి.
డిస్పోజ్ గ్లాస్ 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 ఉందా?
ఇప్పుడు అయిపోయిన తర్వాత మళ్ళీ కూల్ వాటర్ ఫిల్ చేస్తారా?
సండే వరకు ఇది పెడతాను సార్. రేపటి నుంచి మిగతా 6 రోజులు ఇవి ఉన్నాయి.
యాక్చువల్గా వీటికంటే అయ్యే మంచిది.
యాక్చువల్గా ఇదే బాగుంటుంది సార్. తొందరగా.
కూల్ వాటర్ మంచిది.
సండే వరకు కొద్దిగా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, సరిపోతుంది.
ఎవ్రీ ఇయర్ ఉంటుంది, 8 సంవత్సరాలు పెడుతున్నా.
సార్.
అవునా? మీరు చూసిందా?
చూసారు కానీ అబ్జర్వ్ చేశారు.